మిత్రులు వీక్షకులందరికీ శుభ ఆదివారం, శుభోదయం. ఈనాడు ఆదివారం పదకేళిని నిలువు అడ్డం ఆధారాల ఆధారంగా సమాధానాలు ఏ విధంగా వ్రాయాలో ఒకసారి చూద్దాం. ఒకటవది చంపకం మూడక్షరాలు సంపెంగ, 2 అడ్డం 14తో కోతి అంటే వానరం, 5 ఒకదాని మీద ఒకటి మరొకటి పేర్చినవి దొంతర, 7 ఉపాయం అంటే యుక్తి, 8 మల్లె వంటిదే అంటే జాజి తీగ, 10 మంత్రపఠనం ధ్యానం అంటే జపం, 12 శివుడు అంటే శంభుడు, 14 వర్షం అంటే వాన, 15 బాధ దుఃఖం అంటే సంతాపం, 16 నవ్వు ధ్వనిని కిలకిలంటారు, 20 యమలోకం అంటే నరకం, 21 పుకార్లు అంటే వదంతులు, 22 అడ్డం మూడుతో అప్సరస రంభ, 23 రామచరితం రామాయణం, 25 పందాన్ని పణం అంటారు, 27 తాడు కట్టు అంటే అది బంధనం అంటారు, 28 మట్టిని మన్ను అంటారు, 30 కళ్ళకు పెట్టుకునేది కాటుక, 32 సమానం సమాప్తి అంటే సరి, 33 ఓటమి అంటే పరాజయం, 36 పండుగ శుభదినం అంటే పర్వదినం, 38 పాకా కొట్టం రెండంతుల కుటిలం అంటే కుటి, 39 దేవుడు ప్రభు అంటే సామి, 40 అతి నెమ్మది నడకకు నత్త నడక అంటారు, 41 రోజు అంటే దినం, 43 గోచి అంటే లంగోటి, 45 సంపూర్తిగా కాదు అంటే పాక్షికం, 47 పగలని దివం అంటారు, 49 వెలుగును మరియు కాంతిని రువాణం అని అంటారు, 50 కొడుకులంటే సుతులు, 51 పులి బెబ్బుల్ని చిరుత పులి అంటారు. ఇక నిలువు ఆధారాలను చూస్తే మొదటిది మూడు అక్షరాల పదం దేశం కాని దేశం సందేశం, 22 ఆకాశ మార్గాన వెళ్తూ తాంబూలం కృష్ణుడి చేతిలో పడేట్లు ఉంచిన వాడు గయుడు, 24 అంబలి అంటే గంజి, 5 చోరుడు అంటే దొంగ, 6 వెండి కొండని రజతాద్రి అంటాం, 8 సీతాదేవిని జానకి అంటాం, 29 దురద కండూతి అంటే తేట, 11 పంపేది లేదంటే పంపం, 13 భూమిని భువి అంటాం, 14 వైఖరి తీరు అంటే వాలకం, దీప్తి రశ్మి అంటే కిరణం, ఉప్పుని లవణం అంటారు, భర్త చంద్రుడిని కాంతుడు అంటాం, గోము మురిపెంని గారాబం అంటాం, 20 కన్ను నయనం, 24 వైశాఖ మాసాన్ని మాధవ మాసం అంటారు, 25 దంతం అంటే పన్ను, 26 దెబ్బ ఘాతం అంటే వేటు, 28 భర్త తమ్ముడిని మరిది అంటాం, 29 కోపం కినుక అంటే చిరాకు, 30 దేహం అంటే కాయం, 31 సంపదని కలిమి అంటాం, 32 పరమాత్మ సర్వాంతర్యాం అంటే సర్వసాక్షి, 34 క్లిష్టం తీవ్రం అంటే జటిలం, 35 ఒక నక్షత్రం అంటే పునర్వసు, 37 శివయ్య వాహనం నంది, 39 సమానుడు తోటివాడు అంటే సాటివాడు, 42 ఆడబిడ్డ అంటే నందిత, 44 నఖం అంటే గోరు, 45 క్షీరం అంటే పాలు, 46 కంచి పట్టు చీరలకు ప్రసిద్ధి, వంకర వక్రత అంటే వంపు. అందరికీ శుభ ఆదివారం. మీ ChanduVlogger.